ఈ రోజు నా అరవై నాలుగు లక్షలు పెట్టి ఈ రోజు నిర్మించడం జరిగింది. దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది నా చేతుల మీదుగా. చాలా సంతోషంగా ఉంది. నా స్కూల్కి ఎన్ని రోజులు గుర్తుకు వస్తాయి, నాకంత పెద్ద చదువు మీద అంత శ్రద్ధ ఉండేది కాదు నాకు. చిన్నప్పటి నుంచి నేను ఇప్పుడు చెప్తున్నా, నాకు తండ్రి తండ్రి కాదు గురువు దైవం అంతా కూడా నాన్నగారని. ఆయన ప్రోద్బలంతో, ఆయన ఒత్తిడితో, ఆయన ప్రోత్సాహంతో మూడో రకంగా మూడు రకాలుగా చెప్పుకోవాలి. అలా నేను డిగ్రీ పూర్తి చేసుకోవడం, తర్వాత సినిమాల్లో నటించడం, బయట సినిమాల్లో నటించడం ప్రారంభమైంది నా యొక్క ఈ సినిమా రంగ ప్రస్థానం. సో అలా చదువు అనేది చాలా దాని విలువేంటో నాకు తర్వాత తెలిసి వచ్చింది. ఎంతో మంది స్నేహితులు ఇవాళ వాళ్ళు ప్రపంచం మొత్తం ఉన్నారు, దేశంలో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు, అన్ని రంగాల్లో కూడా ఉన్నారు నా స్నేహితులు. ఇవాళ అటువంటి స్నేహితుల్ని ఒకవేళ నేను చదువుకోకపోయింటే, నేను మధ్యలో ఆపేసి నేనంటే సినిమాల్లోకి వెళ్ళిపోయింటే ఈ వీళ్ళందరితో కూడా నాకు ఈ స్నేహం కానీ ఈ సత్సంబంధం కానీ నాకు ఆ దొరికేది కాదు. సో అటువంటిది ఇవాళ నాడు మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు ఇక్కడ ఎన్నో పాఠశాలలు ఇవన్నీ కూడా కానీ మనం వాటి దుష్ఫలితాలు కూడా చూస్తున్నాం, ఏం జరుగుతుందో వాటిని సరిగ్గా వాడుకోకపోతే. అదే మేము చెప్పింది అఖండాలు. అలాగే వీరసింహారెడ్డి అయితే ఒక అన్న చెల్లెల అనుబంధం అయితేనేమి, లేకపోతే ఒక నేను కూడా బహుమతి చేసేది ఒక గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పిల్లలు ఇక్కడ ప్రతినిధిగా, Hindupur ప్రతినిధిగా మరి నేను అవసరం ఎలా అయితే తీర్చుకుంటూ వెళ్తామో అలాగే ఆ నేపథ్యంలో సినిమా తీయడం, ఇలా ఎన్నో సందేశాలు, చిత్రాలు, వినోదంతో పాటు విజ్ఞానాన్ని, అంటే నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న కళ్ళు మూసుకుని కనేది కళ, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పే కళ.